Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు మనం సజీవుడు అనే అంశాన్ని ధ్యానం చేసుకుని పోతున్నాం. సజీవుడు అంటే ఒకసారి చనిపోయి బ్రతికి లేచి సజీవుడు అయ్యాడంటే అది కాదు. లాజర్ సజీవుడు కాదు. ఇంకా చాలామంది బ్రతికారు బైబిల్లో, వాళ్ళు సజీవులు కాదు, మళ్ళీ చనిపోయారు. కాబట్టి ఒక వ్యక్తి చనిపోయి బ్రతికి యుగ యుగాలు కూడా అలా బ్రతికి ఉంటే వాళ్ళని సజీవులు అంటారు. ఇక్కడ మనకి ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం మీరు చదివినట్లయితే యేసు ప్రభువు ఏమంటున్నాడంటే, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా. పునరుత్థానము అంటే అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి చనిపోయి మరణాన్ని గెలిచి లేచి మరలా మరణాన్ని చూడకపోతే అది పునరుత్థానం అంటారు. సజీవుడు అంటే ఏంటంటే, ఒక వ్యక్తి చనిపోయి మరణం గెలిచి బ్రతికి మరలా ఎప్పుడు మరణం అతన్ని ఏలుబడి చేయకుండా యుగ యుగాలు జీవిస్తూ ఉన్నట్లయితే ఆ వ్యక్తిని సజీవుడు అంటారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ఆ తొమ్మిదో వచనంలో మరి అక్కడ యేసుప్రభు వారు ఏమంటా ఉన్నాడంటే, ఆ నేను మృతులకును సజీవులకును ఏమైనాడంటే ఆయన ప్రభు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ప్రభు అంటే పరిపాలించేవాడు, అధికారి, ఇంకా ఆయనే అనమాట. కాబట్టి ఆయన మృతులకైనా సరే ఆయనే ప్రభు, సజీవులకైనా సరే ఆయనే ప్రభు. కాబట్టి ఎందుకని క్రీస్తు చనిపోయి బ్రతికాడు. కాబట్టి ఇక్కడ తాను మృతులకును సజీవులకును ప్రభు అయ్యుండుటకు యేసుక్రీస్తు ప్రభువు చనిపోయి మరలా బ్రతికాడు అని రోమ పద్నాలుగు తొమ్మిదిలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే మత్తయి సువార్త పదహారు పదహారులో చూసినట్లయితే, నీవు సజీవుడు వగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని నేను ఎరుగుదునని చెప్పి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారితో అందరినీ ప్రశ్నిస్తే అందరూ నువ్వే లేవని అది ఇది అంటున్నాడు. పేతురు మాత్రం ఏమంటాడు తెలుసా? నీవు సజీవుడైనటువంటి దేవుని కుమారుడివే, సజీవుడవు నువ్వు అంటాడు. యేసు ప్రభు ఇప్పటికి ఇంకా సిలువేయబడలేదు, ఏమి లేదు, అయినా సరే ఏమంటున్నాడు? సజీవుడగు దేవుని కుమారుడు అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, మనం ఏ పరిస్థితిలో ఉన్నా సరే మనం సజీవం కలిగినటువంటి వారు, జీవం కలిగినటువంటి వారు. నీతిమంతుడు ఏడు సార్లు పడినా తిరిగి లేస్తాడంట. కాబట్టి జీవం ఉన్న ఏ వ్యక్తి అయినా సరే, ఎటువంటి బంధకాల్లో ఉన్నా సరే ఖచ్చితంగా తిరిగి లేస్తారు. ఇక్కడ పౌలు గారు అంటాడు కదా మనకి ఆ రెండో కొరింథీ నాలుగు పదకొండులో ఏమనుంటదంటే, సజీవులమై మనం ఎల్లప్పుడూ కూడా యేసు నిమిత్తము మరణమునకు అప్పగించబడుచున్నాము. సజీవులమై, సజీవులు ఏంటి మరణానికి అప్పగించబడతాం అంటే, సజీవులకి మరణం ఉండదు. ఆ మరణం ఒక మార్గం అనమాట, మరణం ఒక ద్వారం అనమాట. ఆ ద్వారం గుండా వెళ్తారు, వస్తారు వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనో వచనం మనం చూసినట్లయితే, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత స్పష్టంగా ఉంది చూస్తారా? సజీవులమైన మనం నిద్రించిన వారి కంటే ముందుగా మనం దేవుని సన్నిధి చేరమటండి. అంటే మృతులైన వారు ముందు సజీవులు అవుతారు అక్కడ. అలాగే ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో మనం చూసినట్లయితే దేవుడైనటువంటి యెహోవాను మనం ఏం చేయాలట? హత్తుకొని ఉండాలంటండి. దేవుడైన యెహోవాను హత్తుకుని వారందరూ కూడా నేటి వరకు సజీవులు అయి ఉన్నారు. ఎందుకంటే సజీవుని హత్తుకుంటే సజీవుడు అవుతారు. కరెంట్ షాక్ కొట్టిన వ్యక్తిని పట్టుకుంటే మనకు కూడా కరెంట్ షాక్ పాస్ అయిపోతుంది అలా ఆటోమేటిక్గా. కాబట్టి మన దేవుడు సజీవుడు. ఆయన హత్తుకుంటే రూతు నయోమి స్టోరీ మీకు అందరికీ తెలుసు. హత్తుకుని ఉన్న వారికి చరిత్ర ఉంటుంది, జీవం ఉంటుంది, జీవితం ఉంటుంది. కాబట్టి ఇక్కడ దేవుడని యెహోవాను హత్తుకొని ఉన్నటువంటి వారి జీవితం గురించి మాట్లాడుతుంది. ఎవరు అంటే వాళ్ళు సజీవులు మాత్రమే దేవుణ్ణి హత్తుకుని ఉంటారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే ఆ యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఆరు నుంచి పది వచనాల వరకు మీరు చదువుకున్నట్లయితే ఇజ్రాయేలీలు అరణ్యంలో నడుచుతా వెళ్తూ ఉంటుంటారు. ఆ అలా రోజు ఆ రోజుల్లో కాలినడకనే వెళ్ళాలి కాబట్టి ఆ నడిచినటువంటి ఆ నలభై ఐదేండ్లు కూడా ఆయన మనల్ని ఏం చేశాడంట? సజీవునిగా కాపాడి ఉన్నాడు అని చెప్పి ఇక్కడ కాలేబు చెప్తున్నాడు. నలభై సంవత్సరాలు మనల్ని సజీవులుగా కాచి కాపాడాడు. ఎన్నో క్రూర మృగాలు, ఎన్నో భయంకర పరిస్థితులు గుండా మనల్ని కాచి కాపాడుతూ ఈ యొక్క అరణ్యంలో నడిచినటువంటి ఈ నలభై ఐదు సంవత్సరాలు, ఈ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఆయన నన్ను, నిన్ను, మనందరినీ కూడా నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడని చెప్పి కాలేబు పలుకుతూ ఉన్నాడు. ఈరోజు నన్ను సజీవుడిగా ఉన్నావా? అయితే నిన్ను ఎవరు సజీవుడిగా చేశాడు? సజీవుడు సజీవుడు మాత్రమే సజీవుడిగా చే వెలుగుతున్న దా దీపం మాత్రం ఇంకొక దీపాన్ని వెలిగిస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, యోబు అంటాడు, యోబు పద్నాలుగు ఇరవై ఐదు, నా విమోచకుడు సజీవుడు అనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును అంటా ఉన్నాడు యోబు గారు. నా విమోచకుడు సజీవుడు, నిన్ను విడిపించేవాడు సజీవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కీర్తన గ్రంథం నూట నలభై మూడో అధ్యాయం రెండవ వచనంలో చూసినట్లయితే దావీదు సజీవులలో ఒకడును నీ సన్నిధిని నీతిమంతునిగా ఎంచబడడు. గమనించాలి, దావీదు అంటున్నాడు తెలుసా, సజీవులలో ఒకడును నీ సన్నిధిని మరి నీతిమంతుడుగా ఎంచబడడు అంటూ ఉన్నాడు. అలాగే యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది పంతొమ్మిదిలో చూసినట్లయితే అక్కడ యెషయా గారు ఏమంటాడంటే సజీవులు సజీవులే కదా యెహోవాను స్తుతించుదురని పలుకుతూ ఉన్నాడు. దేవుని స్తుతించాలంటే నువ్వు సజీవుడిగా ఉన్నప్పుడు స్తుతించగలగాలి ప్రియులారా. మృతులు దేవుని స్తుతించలేరు. అలాగే యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై వచనంలో మనం చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే సజీవులు నివసించు భూమి మీద నేను మహాఘనకార్యము కలుగజేతును అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. మహాఘనకార్యం కలుగజేస్తాడంట సజీవులు నివసించు భూమి మీద. అలాగే యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చదువుకున్నట్లయితే సజీవుల భూమిలో నుండి ఎవరు కొట్టివేయబడినంట? యేసుక్రీస్తు ప్రభువారు.
హల్లెలూయా. అపోస్తలుల కార్యములు ఒకటో అధ్యాయం మూడో వచనం మనం చూసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు శ్రమ పడిన తర్వాత నలువది దినముల వరకు శిష్యులకు తనను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు అంటండి. ఎలాగా? సజీవునిగాను, డెడ్ బాడీలా కాదు, ఆత్మగా కాదు, సజీవుడిగా, మనిషిగానే కనపరుచుకున్నాడండి అక్కడ. అలాగే ఆదికాండం ఇరవై ఐదు అధ్యాయం ఆరో వచనంలో చూసినట్లయితే ఇక్కడ అబ్రహాము తాను సజీవుడై ఉండగానే తన ఉపపత్నుల కుమారులకు బహుమానములు ఇచ్చి వారిని పంపించి వేసెను, పంపివేసెను. వింటున్నారా? యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం పదో వచనం చూసినట్లయితే అక్కడ ఒక అద్భుతమైన సంఘటన, ఒక ప్రొఫెసీ జరుగుతూ ఉన్నది. ఏంటంటే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడు పదిలో చూసినట్లయితే యెహెజ్కేలు గారు ప్రవచింపగా హతులైనటువంటి వారు సజీవులై లేచి లెక్కింప శక్యముగానే మహాసైన్యమై నిలిచారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. జీవ మరణాలు నాలుక వశం కాబట్టి నువ్వు జీవాన్ని ప్రకటించాలి. నా పిల్లలు చదవరండి, నా భర్త చదవరండి, నా జీవితం బాగోదండి, మా పరిస్థితులు బాగోవండి, మేమున్న స్థితిగతులు బాగోవండి, ఇది కాదు. నువ్వు సజీవుల లెక్కలో ఉన్నావు, నువ్వు మృతుల లెక్కలో లేవు. కాబట్టి నీ పరిస్థితులు మృతతుల్యమై ఉండొచ్చు, కానీ మన దేవుడు రోమా నాలుగు పదిహేడు ప్రకారం అక్కడ మృతతుల్యమైనటువంటి దాన్ని జీవము కలిగి దానిగా పిలుస్తాడు, లేని ఉన్నట్టుగా పిలుస్తాడు. కాబట్టి ఈరోజు నీ పరిస్థితులు ఎలాగ మృతతుల్యమైనా సరే, ఎటువంటివైనా సరే, ఎటువంటి ఎండిపోయిన పరిస్థితులైనా సరే, నువ్వు ప్రవచింపగా హతులైనటువంటి వారు, హతులైపోయినటువంటి పరిస్థితులు అన్నీ కూడా సజీవులై లేచి లెక్కింప సఖ్యముగాని మహాసైన్యమై నిలుస్తారంట. అటువంటి క్రియేటివ్ పవర్, అటువంటి మరి విమోచనాత్మకమైనటువంటి, అటువంటి ఒక సృజనాత్మకమైనటువంటి శక్తిని మన నోటికి ఇచ్చాడు. జీవ మరణాలు నాలుక వశమంట. ఇక్కడ ఆ యెహెజ్కేలుతో దేవుడు నువ్వు జీవాన్ని ప్రకటించు, ఎండిన ఎముకలు ఉండొచ్చు, వాటిని చూడకు నువ్వు, నువ్వు జీవాన్ని చూడు, వాటిలోనే జీవాన్ని చూడు అన్నప్పుడు అక్కడ అద్భుతమైనటువంటి విషయాన్ని మనకు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. జీవాన్ని ప్రకటించాడు, జీవం కలిగింది. ఈరోజు మీ కుటుంబంలో, మీ భర్త విషయంలో, మీ బంధువుల విషయంలో, మీ ఆర్థికపరమైన విషయంలో, మీ నిరుద్యోగంలో, మరి అలాగే మీ యొక్క మరి గర్భఫలం విషయంలో, ఏ విషయంలో ఎండిపోయినా సరే నువ్వు జీవాన్ని ప్రకటించు, సజీవ లెక్కలో నువ్వు ఉంటావు. ఎందుకంటే అక్కడ యెహెజ్కేలు గారు ప్రవచించగా హతులైనటువంటి ఎండిపోయినటువంటి లేచి సజీవులై లేచి నిలబడ్డారు. ఈరోజు నీ జీవితం కూడా సజీవంగా లేచి నిలబడుతుంది. నమ్మిన వారు స్వతంత్రించుకుందరు గాక. ఆమేన్.